హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నల్గొండలో ఉన్నామండి. ప్రజెంట్ ఇప్పుడు నల్గొండ నుంచి ధర్మేశ్వరం అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నామండి. ఎంత బాగుంటుందంటే ధర్మేశ్వరం అమ్మవారి టెంపుల్. అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే కోరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం అండి. అందుకనే నేను మ్యాక్సిమం టూ త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తూనే ఉంటాండి. అయితే ఇప్పుడు మనం నల్గొండ నుంచి స్టార్ట్ కావాలండి. నల్గొండ టు దేవరకొండ మధ్యలో ఉంటుందండి ధర్వేశిపురం. నల్గొండ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. చాలా దగ్గర. బస్ అవైలబుల్ ఉంటుంది, వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి, ఆటోస్ ఉంటాయి. ధర్మేశ్వరం చేరుకున్నామండి. అమ్మవారి టెంపుల్కి ఎదురుగానే రేణుకా ఎల్లమ్మవారి అమ్మ అని మళ్ళీ ఒక పుట్ట ఉంటుందండి. పుట్ట దగ్గరికి వచ్చేసి పబ్లిక్ చూస్తారు. ఫస్ట్ అక్కడ దండం పెట్టుకొని ఇక్కడికి వచ్చేస్తారండి. ఇది దేవస్థానము చూడండి, శ్రీ ఎల్లమ్మవారి దేవస్థానము. ఇక్కడ పండగలు, బోనాలు, మొక్కులు అన్నీ తీర్చుకుంటారు కదా. ఇవాళ మా ఫ్రెండ్స్ ఒకరు మొక్కులు తీర్చుకోవడానికి వచ్చారండి బోనం వండుకొని. చూడండి వాళ్ళ బోనం. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి బోనం పెట్టుకొని ఆటలు కోసుకుంటారండి. ఇక్కడ ఉన్న స్పెషల్ అదేనండి. ఫస్ట్ గర్భగుడి గర్భగుడి దగ్గరికి వచ్చామండి. గరుడ స్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళాలండి. ఎవరివైనా అంతే, అమ్మవారికి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టినాకనే లోపలికి వెళ్తాం. పసుపు కుంకుమ వేస్తాం గరుడ స్తంభం దగ్గర. మనం కూడా బొట్టు పెట్టుకుంటాం, లోపలికి వెళ్తాం. గుడి ఎంత బాగుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. అసలు గుడికి లోపల అడుగు పెడుతుంటేనే చాలా అందంగా అనిపిస్తుందండి. అమ్మవారి విగ్రహాలు చూడండి. గుడి టెంపుల్ మొత్తం విఘ్నేశ్వర టెంపుల్, అమ్మవారి టెంపుల్. ఎంట్రన్స్ లోపలికి రాగానే శ్రీకృష్ణుడి బొమ్మ అండి. మనకి ఎక్కడ ఏ టెంపుల్లో కూడా మన అమ్మవారి టెంపుల్లో శ్రీకృష్ణుడి బొమ్మ చాలా తక్కువ అండి ఉండడం. తర్వాత శివయ్య ఉంటాడు. మన గుడి వెనక భాగానే మూడు విగ్రహాలు కట్టిరండి. శ్రీకృష్ణుడు, శివయ్య, ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లి పుట్ట మీద ఉంటుంది కాబట్టి ఆ పుట్ట తీయకముందు పాత పుట్ట ఉండేనండి. పాత పుట్ట తీయక ముందుకు అట్లనే ఉంచేసి బ్యాక్ సైడ్ అట్లనే కట్టేసిరండి. శివయ్యను చూస్తే సాక్షాత్తు శ్రీశైలంలో శివలింగ చూసినట్టే అనిపిస్తుందండి, మల్లికార్జున స్వామిలాగా. నేను వెళ్ళిన రోజు చాలా భక్తులు ఉన్నారండి అసలు. చూడండి, శివయ్యను చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంటుంది.
అమ్మవారండి, అమ్మవారి దగ్గరికి వచ్చాను అమ్మవారి దర్శనం చేసుకుందామని. ఇక్కడ నిమ్మకాయల దండ ఫేమస్ అండి అమ్మవారికి. పుట్ట మీదనే అమ్మవారు వెలిసినట్టుగా చూపిస్తారండి. ఇక్కడ పుట్టలో కింద పుట్ట, అమ్మవారు నడుము నుంచి పైకి అమ్మవారు ఉంటారు. చాలా స్పెషల్ అండి ఇక్కడ. అమ్మవారిని ఏం కోరుకున్నా మళ్ళీ మనం మొక్కు తీర్చిపోయే టైంకల్లా ఆ కోరిక నెరవేరుతుందని నమ్మకం అండి. ఇక్కడ నైవేద్యం దద్దోజనం పెడతారండి. కొబ్బరికాయ కొట్టాను, ప్రశాంతంగా కూర్చుందామని పది నిమిషాలు కౌంటర్ దగ్గర కూర్చొని పది నిమిషాలు ప్రసాదం తిన్నాను. ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతారండి. మనం గుడికి ఆపోజిట్లోనే కొబ్బరికాయల దుకాణం ఉంటుంది. బయట ఎక్కడ పడితే అక్కడ కొననివ్వరు. ఇక్కడ ఒకరు పాటలు పాడేసి అక్కడ పెట్టేస్తారు. పక్కన ఎమ్మటే అమ్మవారికి నాగేంద్రుడి పుట్ట, నాగేంద్రుడి పుట్టకి ఎదురుగానే మళ్ళీ అమ్మవారికి కో ఇక్కడ ఎదురుగా మనం కోళ్ళను అవి కొయ్యకూడదు కదా గుడి ముందల, ఎదురుగా అమ్మవారికి ఎదురుగా కోస్తామండి. ఇక్కడ ఏటలైనా కోళ్ళనైనా మనం మొక్కుబడి తీర్చుకునేది గుడికి ఎదురుగానేనండి. మన మెయిన్ రోడ్డు మీదనే ఉంటుందండి, దేవరకొండ పోయే రోడ్డే. దేవరకొండ బస్సులు ఎనీ టైం ఎప్పుడూ ఉంటాయి. ధర్మేశ్వరం పోవాలంటే పెద్ద రిస్క్ కూడా అనిపించదు. నల్లగొండ దిగినామా ఫైవ్ మినిట్స్కి ఒక బస్సు ఉంటూనే ఉంటుంది. చూడండి అమ్మవారి గుడి ఎంట్రన్స్లో ఎంత బాగుందో, శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానం అని. ఆటలు తీసుకొస్తారు, కోళ్ళను తీసుకొస్తారు, దర్శనాలు చేసుకుంటారు, వడి బియ్యం పోస్తారు, అమ్మవారికి కళ్యాణం బియ్యం పోస్తారు. ఇక్కడ పులిహోర చాలా స్పెషల్ అండి.